Shalom, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభోదయం. దేవుడు మరి ఒక కొత్త నెలను, కొత్త రోజును మన జీవితంలో ఇచ్చినందుకు వందనాలు చెల్లిద్దాం. ఈరోజు జీవాహారము కీర్తనలు 147వ కీర్తన 3వ వచనము. గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. Psalms chapter 147 verse 3. He healeth the broken in heart and bindeth up their wounds. ప్రభు గుండె చెదరిన వారిని బాగు చేయవాడు. ఈ లోక సామెత ఏ విధంగా ఉన్నది? ఈ లోకంలో జ్ఞానులు అనబడిన వారు ఏమి చెప్పినారు? ఇనుము విరిగినేని ఇరుమారు ముమ్మారు కాచి అతకవచ్చు క్రమముగాను మనస్సు విరిగినేని మరి చేర్చలాదయ్యా అంటూ పద్యాలు చెప్తున్నారు. కానే కాదు, people everywhere experiencing the pain of broken hearts nowadays. అటువంటి బ్రోకెన్ హార్ట్స్ను దేవుడు మాత్రమే బాగు చేయగలడు. నీవు ఈరోజు ఎటువంటి గుండె చెదిరిన స్థితిలో ఉన్నావు? జాబ్లో ఫెయిల్యూర్ ఎదుర్కొంటున్నావా? బాధల్లో ఉన్నావా? లేదా నీకు ఇష్టమైన వ్యక్తిని కోల్పోయావా? ప్రేమలో విఫలమయ్యావా? ఎవరు నన్ను ప్రేమించేవారు లేరని గుండె చెదిరిన స్థితిలో ఉన్నావా? నమ్మిన వారు అన్నీ వాళ్ళే అనుకున్న వారు నిన్ను నమ్మించి మోసం చేశారా? మోసగించబడ్డావా? లేదా కాన్ఫిడెన్స్ లేక ఆత్మన్యూనతా భావంతో డిప్రెషన్లో ఉన్నావా? ఎవరితో కలవలేక మింగిలవలేని స్థితిలో నిన్ను నీవు తక్కువగా చేసుకుంటూ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో బాధపడుతున్నారా? ఫైనాన్షియల్ స్టేటస్ను ఇంప్రూవ్ చేసుకోలేక అప్పులు చేసి బాధపడుతూ వాటిని వడ్డీలు కట్టుకోలేక నలిగిపోతున్నారా? బయటికి మొహం చూపించలేక దాక్కునే పరిస్థితుల్లో ఉన్నారా? అయితే ఈ యొక్క హృదయ స్థితిని అంతటిని దేవుడు ఎరిగినవాడు. ఆయన దాన్ని బాగు చేయగల సమర్థుడు. ఆయన మాత్రమే బాగు చేయగలవారు. దేవుడు ఈ వాక్యాన్ని బట్టి ఈరోజు మిమ్మల్ని అందరినీ బలపరుస్తున్నాడు. ఈ లోకంలో మనసు విరిగితే మళ్ళీ అతకదు, గాజు లాంటిది అది పగిలిపోతే మళ్ళీ అతకదు, ఇలాంటి మాటలన్నీ వద్దు వద్దు, మీరు నమ్మవద్దు. జపాన్ దేశంలో విరిగిపోయిన వస్తువులకు వెండితోనూ బంగారముతోనూ పోత పోసి వాటిని మరలా మునుపటి కంటే అందమైన పాత్రలుగా మారుస్తారట. దీని పేరే కిన్సుకి అనే ఆర్ట్. నీ దేవుడు భూమి ఆకాశములు సృజించినవాడు కాదా? కుమ్మరి పగిలిపోయిన ఒక కుండను తన చేతుల్లోకి తీసుకొని మరలా మరలా దాన్ని పిసికి బాగు చేసి ఒక కొత్త రూపాన్ని దానికి ఇచ్చినట్లయితే నీ దేవుడు అంతకంటే గొప్పవాడు. భూమి ఆకాశములను ఆయన చేతులతో సృజించినవాడు.
నీ కొరకు నిన్ను చేయక మునుపే సమస్తము నీ కొరకు సిద్ధపరిచినవాడు. నిన్ను ముట్టువాడు నా కనుగుడ్డును ముట్టువానితో సమానమని, నా అరచేతిలో నిన్ను చెక్కుకున్నానని, నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాను, నీవు నా సొత్తని వాగ్దానము చేసినవాడు. నీ యొక్క హృదయ స్థితిని బట్టి దేవుడు నీకు మరింత దగ్గరగా ఉంటాడు. నువ్వు వినగలగాలి, చూడగలగానే ఆయన సన్నిధిని, ఆయన యొక్క కంపెనీని నువ్వు ఎంజాయ్ చేస్తావు. ఈ లోకంలో ఎవ్వరు నీతో ఉన్నా లేకపోయినా ప్రభుతో నువ్వు సమయం గడపడం అలవాటు చేసుకున్నట్లయితే అద్భుతమైన స్థితిలో నువ్వు ఆశీర్వదింపబడతావు. యెషయా గ్రంథం 41వ అధ్యాయం 10వ వచనంలో, భయపడకు, నేను నీకు తోడైనాను, నేను నీ దేవుడైన యెహోవానని ఆయన సెలవిస్తున్నారు, అభయమిస్తున్నారు. ఇశ్రాయేలును దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు? బలవంతుడనా? గొప్ప విద్యలు తెలిసిన వారనా? జ్ఞానవంతులనా? ఎందుకు ఎన్నుకున్నారు దేవుడు? ఎందుకు వారికి అతి సమీపంగా ఉన్నారు? వారి యొక్క ప్రజలను, ఇశ్రాయేలు యొక్క దేవునిని ఎందుకు ఆయన తన్ను తాను ఇంట్రొడ్యూస్ చేసుకున్నారంటే కారణం ఒకటే ఒకటి, వారి నలిగిన స్థితిని బట్టి, వారి యొక్క విరిగిన హృదయమును బట్టి. పురుగు వంటి యాకోబు, స్వల్ప జనమైన ఇశ్రాయేలు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నాడు. ఈరోజు అదే స్థితిలో ఉన్న నిన్ను కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. ఎన్నటెన్నటికి విడువని వాడు, మరువని వాడు, నీ కొరకు ప్రాణమిచ్చి తిరిగి లేచిన ప్రేమ, పునరుత్థానపు శక్తిని మీ జీవితంలో అనుభవించుదురుగాక. ప్రతి పరిస్థితిని దేవుడు మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదముతో మీకు జీవమును, ఆశీర్వాదమును ప్రకటించునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. విశ్వాసముతో దేవుని యొక్క వాగ్దానాలను పట్టుకొని ప్రార్థించండి. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవా, రాజుల రాజా, నా దేవుడవు, నా తండ్రివి తండ్రి, నా కొరకు రక్తమును క్రయధనముగా చెల్లించి నన్ను కొన్నవాడవు ప్రభువా. నా గురించి ప్రతి విషయం మీరు పట్టించుకుంటున్నందుకు మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభువా అంటూ నాయన, ఎవరైతే విరిగి నలిగిన హృదయముతో నీ యొక్క సహాయం కొరకు ప్రభువా వారి యొక్క హస్తములు చాపి దీన మనసుతో వేడుకుంటున్నారో వారి యొక్క హృదయమును అతికించండి తండ్రి. ప్రతిదానిని నూతనముగా చేయగల దేవుడు మీరు మాత్రమే నాయన. వారి యొక్క పరిస్థితి మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదములతో, మహిమ నుండి అధిక మహిమలోనికి, ఆశీర్వాదం నుంచి అత్యధికమైన ఆశీర్వాదంలోనికి నడిపించండి. ఆత్మీయంగా బలపరచండి, స్థిరపరచండి. ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ ప్రతి సంఘమును, సంఘ కాపరులను, ఎవాంజలిస్టును, మిషనరీలను, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి అయ్యా, కాపాడండి తండ్రి. ప్రపంచ నలుమూలల మీ సువార్త వెదజల్లుటకు కావలసినటువంటి జ్ఞానమును, శక్తిని వారికి దయచేయండి. ప్రతి ఒక్కరిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ సేవ అంతటిని నూరంతలుగా విస్తరింపజేయమని నా ప్రభు నా రక్షకుడైన యేసునామంలో పొందుకొని అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day everyone. Have a great month everyone.